చిక్కటి పాలతోటి బీరకాయ కర్రీ చేసుకుందాం. హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేయడానికి. ఇప్పుడు ఏంటంటే మన ఛానల్లో వచ్చేసి నేతి బీరకాయ పాలకూర చేసుకుందాము. నేతి బీరకాయ వచ్చేసి పీల్ చేసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. తర్వాత ఉప్పు, కారము, పసుపు, ధనియాల పౌడర్ పెట్టాను. తర్వాత ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వచ్చేసి ఒక పది తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇందులో కొద్ది కారం కూడా వేస్తున్నాం కాబట్టి తగినంత, అంటే ఇది రెండు కలిపి వేయలేదనుకోండి స్వీట్నెస్ అనేది వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఈ మాత్రం ఉండాలి స్పైసీగా కొద్దిగా అన్నట్టు వేస్తున్నాను. తర్వాత పాలు పాలు వచ్చేసి కాచి చల్లారబెట్టినాయి. తర్వాత ఇది పోపు వేసుకోవడానికి ఆయిలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు కూడా ఏంటంటే ఇలా కచ్చ లైట్గా చితకొట్టాను అనమాట. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన ఛానల్ చూస్తున్నవారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు రెడీగా ఉన్నాయి కదా, స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసిద్దాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసేద్దాం. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేద్దాం. దీన్ని ఏంటంటే బాగా మిక్స్ చేద్దాం. ఇది వచ్చేసి పచ్చిమిర్చి ఎక్కువ అనుకోకండి, ఇందులో వచ్చేసి ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నేతి బీరకాయ మనం కొంచెం స్పైసీ అనేది తక్కువ వేసామనుకోండి, కారము స్వీట్నెస్ వస్తుందన్నమాట. అందుకని అని చెప్పేసి కొద్దిగా స్పైసీనెస్ ఉండాలని, అంటే స్వీట్నెస్ రాకుండా నార్మల్గా ఉండాలని చెప్పేసి ఈ మాత్రం వేస్తున్నా.
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట, మరి ఎక్కువ అవుతుందేమో అని. తర్వాత వచ్చేసి మళ్ళీ స్వీట్నెస్ వస్తుందేమో కదా అని చెప్పేసి పది పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. అది కూడా ఏంటంటే కొంచెం చిన్న సైజు తీసుకున్నా. చూసారు కదా, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు టమాటో కట్ చేసుకున్నది ఉంది కదా, ఇవి వేసేద్దాం. ఈ టమాటో అనేది బాగా మగ్గనిచ్చేద్దాము. ఇంకోటి ఏంటంటే నేతి బీరకాయ కర్రీ అనేది అంటే రెసిపీ అనేది మన ఛానల్లో ఉందన్నమాట. అందులో ఇది ఒక వెరైటీ అనమాట, అంటే వెరైటీ రెసిపీ అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్లో చూడొచ్చు అనమాట. చూసారా, ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. చూసారా, ఒకసారి ఏంటంటే మగ్గేదాకా ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. అంటే క్యాప్ పెట్టేసి మగ్గిచ్చేద్దాం. చూద్దాం ఒకసారి క్యాప్ తీసి. చూసారా, మనం వాటర్ అనేది ఒక డ్రాప్ కూడా వేయకుండానే ఈ నేతి బీరకాయలోని వాటర్ అంతా బయటకు వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఈ స్పైసెస్ ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. ఇంకోటి ఏంటంటే మనం స్పైసెస్ వేసే ముందు ఇలాగంటే పచ్చివాసన పోవాలి, అలానే బాయిల్ అయిపోవాలన్నమాట. అంటే ఫ్రై అయిపోవాలి, బాయిల్ అయిపోవాలి, రెండింటికి మధ్యలో ఇంకోటి ఏంటంటే పచ్చివాసన అనేది పోవాలన్నమాట. ఇప్పుడు స్పైసెస్ వేద్దాం. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసి క్యాప్ అనేది మళ్ళీ ఒక నిమిషం పాటు పెట్టేద్దాం.
ఇప్పుడు ఏంటంటే మనము ఇలాగ స్పైసెస్ వేసాం కదా, వేసిన తర్వాత వెంటనే మనం పాలు అనేది పోయొద్దు అనమాట. ఎందుకంటే కారం వాసన అనేది వస్తుంది. ఇప్పుడు ఇలాగ పెట్టేసి ఒక నిమిషం పాటు క్యాప్ పెట్టామనుకోండి, బాగా మగ్గిపోతుంది, ఫ్రై అవుతుంది. అంటే కారం అనేది పచ్చివాసన అనేది పోతుందన్నమాట. తర్వాత కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ మిక్స్ చేద్దాం. అప్పుడు ఏంటంటే పాలలోనే ఉడికిచ్చేద్దాం. ఇప్పుడు క్యాప్ తీసేద్దాం. చూసారా, కారం వాసన అనేది పోయిందనమాట, పచ్చివాసన అనేది పోయింది. తర్వాత ఇప్పుడు ఏంటంటే పాలు కొంచెం కొంచెం పోస్తూ మిక్స్ చేద్దాం. ఇంకోటి ఏంటంటే ఫ్లేమ్ కూడా లో ఫ్లేమ్ పెట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ అయితే పెట్టొద్దు. లో ఫ్లేమ్ పెట్టుకొని వీటిని బాగా పాలల్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు కాసేపు క్యాప్ పెట్టేద్దాం. చూద్దాం క్యాప్ తీసి. చూసారా, అయిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ కూడా ఆపేసుకుందాం. చూసారా, ఇది వచ్చేసి మనకి రైస్లో కానీ రోటీస్లో కానీ చాలా బాగుంటుంది అనమాట. టోటల్గా చెప్పాలంటే ఆల్ ఇన్ వన్ డిష్. ఇది వచ్చేసి మనకి రైస్ కూడా ఇది వచ్చేసి మనకు రైస్ కూడా ఏంటంటే మెత్తగా వండుకుంటాం కదా, అంటే మరీ పలుకుగా కాకుండా మెత్తగా ఉన్న రైస్లో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. రోటీస్లో కూడా బాగుంటుంది. కాబట్టి ఇలాగా ట్రై చేయండి. ఇలా చేసుకొని తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయి, నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. తెలిసిన వాళ్ళకి ఏం లేదు కానీ తెలియని వాళ్ళు చూసి నేర్చుకొని తింటారు కదా, అందుకని నా ఉద్దేశం. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకోటి ఏంటంటే బీరకాయ గురించి మనకి ఎన్ని లాభాలు ఉన్నాయో అందరికీ తెలిసిందే అనమాట, కొత్తగా చెప్పేది ఏం లేదు. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది వచ్చేసి మనకి పెద్దవాళ్ళ కానీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కొద్దిగా నెయ్యి వేసి పెట్టారనుకోండి, రొట్టెలు వేసుకుంటూ తినేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది.